Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మిల్లెట్ దోశ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ మిల్లెట్ దోశ నార్మల్ దోశ కంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. మనం ఎక్కువ రైస్తోనే ప్రిపేర్ చేస్తాం కదా, ఇప్పుడు మిల్లెట్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కేజీ మిల్లెట్స్ యాడ్ చేసుకుంటున్నాను. మనము దోశకి లిటిల్ మిల్లెట్ కానీ బర్న్యార్డ్ మిల్లెట్ కానీ దోశ ఇడ్లీ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు అలసందలు యాడ్ చేసుకుంటున్నాను. అలానే వన్ కప్పు పెసర్లు యాడ్ చేసుకుంటున్నాను, గ్రీన్ గ్రామ్. అలానే వన్ కప్పు ఉలవలు కూడా యాడ్ చేసుకుంటున్నాను, హార్స్ గ్రామ్. ఇవంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు ఉద్దిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఉద్దిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు ఉద్దిపప్పు యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇడ్లీ కానీ దోశ కానీ రెండు స్మూత్గా టేస్టీగా వస్తుంది. ఇవి ఒక టూ టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకొని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా క్లీన్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక ఎయిట్ అవర్స్ పాటు ఇక్కడ నేను నానబెట్టుకుంటున్నాను. మూత పెట్టి అలానే ఎయిట్ అవర్స్ పాటు వదిలేయాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇవి అంతా బాగా నానిపోయింది. గింజలు మిల్లెట్స్ అంతా కూడా బాగా నానిపోయింది. చూడండి, బాగా నానిపోయింది. ఇలా నానిపోయిన వాటిని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్ కానీ యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అంత పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి ఫార్మాట్ అయ్యేకి మనకు at least six to eight hours time పడుతుంది. అలానే నేను ఇక్కడ హోల్ నైట్ అంతా అలానే వదిలేసాను పిండి పులిసేకి.
ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే పిండి మొత్తం బాగా ఫార్మాట్ అయిపోయింది. ఇక్కడ నేను ఉలవలు అలసందలు వేసాను కాబట్టి కలర్ అలా రెడ్ కలర్లో వచ్చింది. సైడ్కి పిండి బాగా పులిసింది. ఇలా పులిసిన పిండిని పిండిలో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దోశ పిండి ఎప్పుడు ఇలా పులవాలి. మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఒక త్రీ టు త్రీ డేస్ పాటు ఇలా దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దోశ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంతే, సింపుల్గా చూడండి ఎంత ఈజీగా దోశ రెడీ అయిపోయిందో. స్మూత్గా టేస్టీగా ఉంటుంది ఈ దోశ. హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి ఈ మిల్లెట్ దోశ చాలా మంచిది. అంతే, simple and tasty dosa ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.